అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈ నెల 16వ తారీఖున శుక్రవారం రోజున మనకి రథసప్తమి రాబోతుంది కదా. ఈ రథసప్తమి రోజున స్నానం ఎలా ఆచరించాలి, ఒక ప్రత్యేకమైన స్నానం చేస్తాం కదా, అది ఎలా ఆచరించాలి, పూజ, పొంగలి, రథం ఇవన్నీ ఎలా చేసుకోవాలి, అలాగే ఈ రథసప్తమి రోజున పాటించవలసిన నియమాలు ఏంటి, అలాగే చేయకూడని పనులేంటి, ఈ పూజ చేయటం వలన అసలు కలిగే ప్రయోజనాలు ఏంటి, సూర్యభగవానికి మొక్కే మొక్కు ఒకటి ఉంటుందండి, ఆ మొక్కుని ఎలా మొక్కుతారు, దేనికోసం మొక్కుతారు అనేవన్నీ కూడా మన పెద్దలు చెప్పిన విషయాలన్నీ కూడా మా ఇంట్లో మా వాళ్ళు ఆచరించే విషయాలన్నీ కూడా పూర్తి వీడియోలో మీరు ఏమాత్రం స్కిప్ చేయకుండా చూస్తే కనుక అన్నీ క్లియర్గా చెప్తానండి. మీరు కూడా చూసి తెలుసుకోండి. మాఘమాసంలో వచ్చే రథసప్తమి పర్వదినాన్ని సూర్యభగవానుడి జన్మదినంగా మనమంతా కూడా జరుపుకుంటూ ఉంటాం కదండి. ఉత్తరాయణం ప్రారంభం కాగానే మనకి ఫస్ట్ పర్వదినంగా మనమంతా చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాం కదా. అసలు మాఘమాసం అంటేనే సూర్యనారాయణని ఆరాధన మాసంగా చెప్పుకుంటూ ఉంటారు. కార్తీక మాసం నెల రోజులు మనం ఎలాగైతే సూర్యోదయానికి ముందే స్నానాలు చేసి శివుడికి అభిషేకాలు అర్చనలు ఎలా చేస్తామో ఈ మాఘమాసంలో ఇలాగే మాఘ స్నానాలను చేస్తుంటారు. ఆదివారాలు ప్రత్యేకంగా సూర్యభగవానుడికి పూజలు అవి చేసి చక్కగా పొంగళ్ళు చేసి సమర్పిస్తూ ఉంటారనమాట. ఈ రథసప్తమి రోజు మనం చేసే ప్రత్యేకమైన స్నానానికి చాలా విశిష్టత ఉందని తెలిసిన విషయమే కదండి. ఈ రథసప్తమి రోజు మనం ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేచి 7 జిల్లేడాకుల్ని తల మీద, భుజాల మీద, అలాగే 2 చేతుల మీద, 2 కాళ్ళ మీద పెట్టుకుని స్నానం చేయాలని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇలా ఎందుకు అనంటే సౌరశక్తిని ఈ జిల్లేడు, చిక్కుడు, రేగు ఇవన్నీ కూడా బాగా గ్రహించి ప్రాణశక్తిని కలిగి ఉంటాయని చెప్పి అవి పెట్టుకుని మనం స్నానం చేయటం వలన ఏదైనా అనేక రోగాలు, చర్మ వ్యాధులు ఏమున్నా కూడా పోతాయని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట. సూర్యకిరణాలు పడే చోట, మనకి చక్కగా పూజ చేసుకునే చోట, అలాగే వాకిట్లో కూడా రంగురంగుల రథం ముగ్గులను వేసుకున్న తర్వాత అప్పుడు మనం పూజను ప్రారంభించాలన్నమాట. ఈ వీడియోలో మనం పూజ ఎలా చేసుకోవాలి, విధి విధానాలు ఏంటి మాత్రమే షేర్ చేసుకుంటున్నానండి. తర్వాత మళ్ళీ రథసప్తమి రోజు మళ్ళీ ఆ పూజ అంతా కూడా నేను ఎలా చేసుకున్నాను అనే విషయాన్ని మళ్ళీ షేర్ చేసుకుంటాను. జస్ట్ తెలియచేయటం కోసం అని చెప్పేసి నా విధానాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. ఆ రోజు ఏంటంటే ఒక ఇత్తడి ప్లేట్ తీసుకుని, ఇత్తడి కానీ వెండి కానీ ప్లేట్ తీసుకుని ఇలా గంధం బొట్లు, కుంకుమ బొట్లు చేసి పసుపుతో అలికిన పీట మీద చక్కగా పద్మం ముగ్గులు అవన్నీ వేసుకుని, శంకు చక్రాలు అవన్నీ వేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని దాని మీద పెట్టేసుకుని ఇప్పుడు చిక్కుడుకాయలతో రథం చేసుకోవాలండి. ఆ రథాన్ని ఎలా చేసుకోవాలనే విషయాన్ని కూడా చెప్తాను. సూర్య భగవాన్ని ప్రతిమ కానీ ఫోటో కానీ పెట్టుకోవాలి. అలా ఫోటో కానీ ప్రతిమ కానీ లేని వాళ్ళు 1 రూపీ కాయిన్ తీసుకుని ఇలా గంధంతో సూర్యుడిలాగా ఇలాగా గంధంతో ఇలా వేసేసుకుని దీని మధ్యలో కుంకుమ పెట్టుకుని మన రథం తయారు చేసుకుంటాం కదా, ఆ రథంలో ఈ సూర్యుడు భగవానుడి ప్రతిమ అనమాట. 1 రూపాయి కాయిన్ మీద ఇలా చేశాను నేను. ఇలా పెట్టేసుకుని 7 చిక్కుడుకాయలతో, 7 రథాలంటే ఒక్కొక్క రథానికి ఒక్కొక్క చిక్కుడుకాయ చొప్పున ఇలా చేస్తూ ఉంటారు కదా మన పెద్దవాళ్ళు. కొంచెం పెద్దగా ఉన్న చిక్కుడుకాయలు అయితే మనకి రథం పెద్దగా వస్తుందండి. చిన్న చిన్న కాయల కంటే కూడా ఇప్పుడు అన్నీ పెద్దగానే వస్తున్నాయి కాబట్టి 7 కాయలు తీసుకుని వీటిని ఇప్పుడు రథం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఈ రథం తయారు చేసుకోవడానికి కొత్త చీపురు పుల్లలు కానీ, ఇయర్ బడ్స్ కానీ, లేదా అగ్గి పుల్లలు కానీ, నేనైతే ఇక్కడ ఈరోజు కొత్త ఇయర్ బడ్స్ ఉంటాయి కదా,
ఆ పత్తి ఇలా ఇలా తీసేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. దీంతో కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఈరోజు రథాన్ని ఇలా చేస్తున్నాను అనమాట. చిక్కుడుకాయలు పెద్దగా ఉన్నాయి కదా, ఇదైతే కాడ పెద్దగా ఉంటుంది మనకి, ఇలా గొట్టంలాగా ఉంటుంది కదా, పెద్దగా ఉంటుందని చెప్పేసి దీంతో చేస్తున్నాను. మనం పూజ చేయదలుచుకున్న చోట చక్కగా ఆవు పేడతో కానీ లేదా పసుపు నీళ్ళతో కానీ శుద్ధి చేసుకుని అక్కడ radham muggu వేసుకుని చక్కగా పీట పైన ఇలాగ ముగ్గులు వేసుకుని అలంకారం చేసుకుని దానిపైన ఇప్పుడు మనం తయారు చేసుకునే రథాన్ని పెట్టుకోవాలన్నమాట. వీలైతే కనుక జిల్లేడాకులు దొరికితే చక్కగా జిల్లేడాకులు ఆ పీట నిండా పర్చేస్ చేసుకోండి. నేను ఇప్పుడు ఊరికే మీకు చూపించడం కోసం చేస్తున్నాను కాబట్టి ఆ ఏర్పాట్లు ఏవి చేసుకోలేదండి, రథసప్తమి రోజు చేసుకుందామని. సూర్యకిరణాలు మనకి డైరెక్ట్గా ఎక్కడైతే పడతాయో అక్కడ చేసుకునేటట్టయితే అసలు ఫోటో కూడా పెట్టక్కర్లేదంటారండి పెద్దవాళ్ళు. ఎందుకంటే ప్రత్యక్ష దైవం కదా సూర్యభగవానుడు. ప్రత్యక్ష దైవం ఉన్న చోట ఇంకా ఫోటోలు విగ్రహాలు అవన్నీ అవసరం లేదంటారు. కానీ ఊరికే మనకి రథంలో పెట్టుకోవటానికి మనం పూజ అక్కడ చేస్తాం కాబట్టి అక్కడ ఇలాగ ప్రతిమను పెట్టి చేసుకోవచ్చు అన్నమాట. పూజ చేసుకోవటానికి ఎర్ర రంగు పూలు, ఎర్ర గులాబీలు కానీ, గన్నేరులు కానీ, మందారాలు కానీ, అలా ఎర్ర పూలు, అలాగే జిల్లేడు పూలు దొరికితే ఇంకా మంచిదండి. జిల్లేడు పువ్వులు, ఎర్ర అక్షింతలు, మనం ఎప్పుడు కూడా ఎరుపు అక్షింతలతో పూజ చేయాలని చెప్పి పెద్దవాళ్ళు చెప్తుంటారు, అలా చేస్తే మంచిదని. వీలైతే ఆ రోజు చక్కగా ఎర్ర చీర, మనకి అన్ని కలర్స్ ఉంటాయి కాబట్టి ఎర్ర చీర కట్టుకుని పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారనమాట. ఆరు బయట కుంపటి పెట్టేవాళ్ళు మాకు అప్పుడు, మా చిన్నప్పుడు. ఇప్పుడు కుంపట్లు ఏం లేవు కదా, దాలిలాగా కానీ కుంపట్లలాగా కానీ పెట్టేవాళ్ళు. అమ్మేమో దాలిలాగా పెట్టేది, అత్తయ్య గారు వాళ్ళు కూడా కుంపటి ఉంటే కుంపటి పెట్టుకోవచ్చు అనమాట. లేదా అంటే చిన్న పొయ్యిలాగా చేసుకుని అక్కడ ఆవు పేడ పిడకలు దొరుకుతాయి కదా, ఆవు పేడ పిడకలు ఇప్పుడు అంటే మనకి ఎవరు గొబ్బెమ్మలు పెట్టట్లేదు కానీ మనకి పూజా స్టోర్స్లో దొరుకుతాయండి. ఆవు పేడతో చేసిన పిడకలు సమిధలతో మనం ఈ పొయ్యి వెలిగించుకోవాలన్నమాట. వెలిగించుకున్న తర్వాత ఒక గిన్నెలో చక్కగా చుట్టూతా మనకి పసుపు రాసేసి దానికి కుంకుమ బొట్లు పెట్టేసి, ఇత్తడి గిన్నె ఉంటే మరీ మంచిదండి, కొత్త గిన్నె అయితే మరీ మంచిది. ఒక గ్లాసు బియ్యానికి
4 గ్లాసుల ఆవు పాలు పోసి,
అంటే మనకి కొంచెం పొంగినా చేసినా కూడా చక్కగా మనకి పొంగలి చక్కగా బాగా వస్తుందన్నమాట. పోసుకొని దీనిలో ఏంటంటే చెరుగ్గడతో కలపాలండి. మనకి చెరుగ్గడతో కలిపి దీనిలో ఇంకా ఏమి వేసేవాళ్ళు కాదు, అంటే ఈ కిస్మిస్లు, జీడిపప్పులు ఇలాంటివి ఏమి వేయరు. ఎందుకు వేయరండి అని అడిగితే మా అత్తగారు చెప్పేవారు, సూర్యభగవానుడికి పళ్ళు ఉండవే అని. దాని రీజన్ ఏంటో నాకు తెలియదండి, ఎవరన్నా పెద్దవాళ్ళకి తెలిస్తే కనుక నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఈ పొంగల్లో మాత్రం ఎటువంటి డ్రై ఫ్రూట్స్ వేయకుండానే అలాగే చేయాలని చెప్పేసి మా అత్తగారు, మా అమ్మ వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. ఈ పూజ చేసుకోవడానికి ఆనవాయితీ అంటూ ఏమీ లేదండి. మా అమ్మ వాళ్ళు ఎవరు చేయలేదు, మేము చెయ్యొచ్చా లేదా అని అంటారేమో కొంతమంది చిన్నవాళ్ళు, తెలియని వాళ్ళు. ఈ పూజ చేసుకోవడానికి ఆనవాయితీ, ఆచారాలు అవి ఏమీ ఉండదండి, అందరూ కూడా చేసుకోవచ్చు అనమాట. ఆరోగ్యము, సౌభాగ్యము అవన్నీ కూడా అందరికీ అవసరమే కదండి. గ్రహదోషాలు ఏమన్నా ఉన్నా కూడా అవి తొలగించుకోవడానికి ఈ సూర్యారాధన చేస్తే అఖండ ఫలితాలు పొందొచ్చు అని చెప్పేసి కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మీతో మాట్లాడుతూ రథాన్ని తయారు చేశానండి. ఇప్పుడు రథానికి పైన జెండా ఎగురుతూ ఉంటుంది కదా, ఆ జెండాను ఎలా తయారు చేస్తున్నానో ఒకసారి చూడండి. చిన్న చిక్కుడుకాయ ముక్క తీసుకుని దాన్ని ఇలా జెండా షేప్లో కట్ చేసేసి దానిలో గంధం రాసేసి మధ్యలో కుంకుమ బొట్టు పెట్టేసి మనం తయారు చేసుకున్న రథం పైన ఇలా పెట్టేస్తే చాలా బాగుందండి అసలు చూడటానికి లుక్ కూడా. మీరు కూడా ఎవరికన్నా ఇలా కావాలనుకుంటే ఈ రథాన్ని ఇలా అందంగా తయారు చేసుకోండి. ఇలా అన్ని ఏర్పాట్లు చేసేసుకున్న తర్వాత వినాయకుడికి షోడశోపచార పూజ అంతా చేసుకున్న తర్వాత అప్పుడు మనం విష్ణు సహస్రం, ఆదిత్య హృదయం, సూర్యాష్టకం ఇలా అన్ని చదువుతూ ఎర్రని పూలతో,
ఎర్ర నక్షంతలతో
చక్కగా మనం ముందే రెడీ చేసుకున్న ఆ పీట మీద చక్కగా మనం సూర్యభగవానుడికి రథం చేసి పెట్టాం కదా, అక్కడ పూజ చేసుకోవాలన్నమాట. ఈ రోజున కొత్తగా నోములు పట్టే వాళ్ళు పడుతూ ఉంటారు, వీలున్న వాళ్ళు ఉపవాసం చేస్తారు, లేదంటే ఆ ఉపవాసం ఉండలేమనుకున్న వాళ్ళు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఏమీ లేకుండా వంట చేసుకుని తినచ్చు. ఒక్క పూట తింటే చాలా మంచిదండి. ఆ రోజున నాన్ వెజ్ తినకుండా వెజిటబుల్స్తో చేసిన ఐటమ్స్ తినాలి, అలాగే బ్రహ్మచర్యం పాటించాలి అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారనమాట. సూర్య భగవాన్ ఆరాధన కేవలం రథసప్తమి రోజే కాకుండా ప్రతి వారం కూడా, ప్రతి ఆదివారం కూడా చేసుకునే వాళ్ళు ఉన్నారండి. అలాగే రథసప్తమి రోజు కుదిరిన వాళ్ళు ఏదో ఒక ఆదివారం, మాఘమాసంలో వచ్చే ఆదివారం రోజు కూడా ఈ రథసప్తమి పూజని చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. పూర్వకాలంలో సూర్యభగవానుడికి ఒక మొక్కు మొక్కేవారటండి. మా అత్తగారు కూడా ఆవిడ
ఉన్నంత వరకు కూడా, ఆవిడ జీవించినంత కాలం కూడా ఆ మొక్కుని ఆవిడ పాటించారు. అదేంటంటే మా వారు పుట్టినప్పుడు నెలలోపు పిల్లాడిగా ఉన్నప్పుడు చాలా పెద్ద హెల్త్ ప్రాబ్లం వచ్చిందటండి. అప్పుడు వాళ్ళ పెద్దవాళ్ళందరూ కూడా సూర్యభగవానుడికి మొక్కుకో తగ్గిపోతుందని చెప్పగానే ఆవిడ పొద్దున్నే లేచి తలస్నానం చేసి సింపుల్గా ఈ సూర్యనారాయణమూర్తికి పూజ చేసుకుని అప్పుడు దండం పెట్టుకున్నారట. ఆ మొక్కు మొక్కిన వెంటనే మా వారికి తగ్గిపోవటం జరిగిందటండి. అప్పటి నుంచి కూడా ఆవిడ సూర్యుడు వస్తే గానీ భోజనం చేసేవారు కాదండి. మామూలు అప్పుడైతే రోజు లేవగానే సూర్యభగవానుడికి దండం పెట్టేసుకుని కాఫీ తాగటం అవి చేసేవారు. అదే సూర్యుడు రాని రోజు మాత్రం ఎన్ని రోజులైనా ఒక్కొక్కసారి మనకి ముసురు పడుతూ ఉంటుంది కదా, 4-5 రోజులు 5-6 రోజులు సూర్యభగవానుడు రాడు. అప్పుడు ఆవిడ కంప్లీట్గా ఆ రోజంతా ఏం తినేవారు కాదండి. రాత్రికి సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఏదో ఒకటి టిఫిన్ లాగా చేసుకుని తినేవారనమాట. ఇవి ఇప్పుడు మరి ఎవరు పాటిస్తున్నారో నాకు తెలియదు కానివ్వండి, మీ ఇళ్లలో ఎవరన్నా పెద్దవాళ్ళు ఈ విషయం తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియోలో మా అత్తగారు మా వారి కోసం మొక్కిన గొప్ప మొక్కుని మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. మన ఛానల్లో రథసప్తమి పూజా విధానం పూర్తి వీడియో ఉందండి. ఎవరికన్నా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.